సో మొన్నటి నుంచి కూడా మనం ఎన్నో పరిహారాలు పౌర్ణమికి తెలుసుకున్నాము. అలాగే ధనప్రాప్తికి కానివ్వండి, ఆలస్యం జరుగుతున్న మనకి కార్యాలలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటి అంటే, మొట్టమొదటిగా మనం పరిహారాన్ని ప్రాక్టికల్గా చేసి చూసినట్టయితే చాలా అద్భుతంగా మనకి దాంట్లో ఉన్న ఫలితం అనేది తెలుస్తుంది. ఎందుకంటే మనం ఇక్కడ సైకలాజికల్గా నమ్మంది ఇక్కడ మనం మనస్ఫూర్తిగా చేయలేం. ఫస్ట్ ఇక్కడ సాటిస్ఫాక్షన్ అవుతేనే ఇక్కడ నుంచి మనం చేయగలుగుతాం. అందుకనే నేను మీకు వీడియో పరిహారం చెప్పే ముందు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను దాన్ని ఎందుకు చెప్తున్నాం అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామందికి ఏమవుతుందంటే, గురువుగారు ఇంత చెప్పడం ఏంది, డైరెక్ట్ రెమెడీ చెప్పవచ్చు కదా అంటాం. కానీ మనం తెలుసుకుంటే బాగుంటుంది కదా. ఇప్పుడు గణపతిని ఆరాధన చేయటం వల్ల ఎవరు జ నవగ్రహాలలో ఎవరు మనకి మనకి ఆశీర్వాదం లభిస్తుంది అంటే అందరూ అనుకునేది ఏంటంటే బుధుడు. కానీ గణపతిని ఆరాధన చేయటం వల్ల మనకు లభించే ఫలితం ఏంటంటే కేతు యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. వెంకన్న స్వామి ఆరాధన చేస్తే శని భగవాను శాంతిస్తారు. శనివారం రోజు బుధుడు శాంతిస్తాడు. వృత్తిరీత్యా శనివారం ఆరాధన చేయాలి. బుధవారం వ్యాపారస్తులు వెంకన్నను ఆరాధన చేయాలి. ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న పాయింట్స్ మనకు తెలియకుండా మనం శనివారం అంటే వెంకన్న స్వామి హనుమాన్ టెంపుల్కి వెళ్ళిపోతాం. ఎందుకు గురువారం రోజు కూడా హనుమంతుల వారిని మనం ఆరాధన చేయొచ్చు. ఎవరికైతే కుజదోషం ఉందో, వివాహం ఆలస్యం జరుగుతుందో, గర్భధారణ జరగట్లేదో, కోర్టు కేసులు ఉన్నాయో, అన్నదమ్ములలో కోర్టు కేసులు ఉన్నాయో, ఎవరైతే పెద్దల ఆస్తులు రావట్లేదో వాళ్ళది గురువారం ఆరాధన చేయొచ్చు. ఇది పాయింట్స్ మనం ఎప్పుడు తెలుసుకుంటాం? ఎందుకంటే ఏ బుక్స్లలో కానీ ఇవి రాసి ఉండవండి. మన సొంతంగా చాలామంది ఇలా ఇబ్బంది పడుతున్నప్పుడు వారి యొక్క జన్మజాతకాన్ని మనం డెప్త్గా అనలైజ్ చేసి ఎలా ఉంది అసలు మనకి దశమాధిపతి బాగున్నప్పుడు కూడా ఈయన వృత్తిలో ఎందుకు మనకి డెవలప్మెంట్ ఉండట్లేదు, పంచమాధిపతి ఎలా ఉన్నాడు, షష్టమాధిపతి ఎలా ఉన్నాడు జాతకంలో, అది కూడా చూడాలి. ఎందుకంటే వృత్తి స్థానం అనగానే మనకు దశమ స్థానం ఒక్కటి చూస్తే చాలు కాదు కదా, పంచమాధిపతి కూడా బాగుండాలి, షష్టమాధిపతి కూడా బాగున్నప్పుడే మనకు ప్రొఫెషనల్ డెవలప్మెంట్ వస్తుంది. అలాగే ఇప్పుడు నాకు ధనప్రాప్తి కావాలి. సో మనం ఏమనుకుంటాం, ఎక్కడ మనకి దోషం ఉంది, ఇప్పుడు నాకు ధనం కావాలి అంటే నా ద్వితీయాధిపతి బాగున్నాడు, నా లాభాధిపతి బాగున్నాడు. ఏ నీ తృతీయ స్థానాధిపతి ఎలా ఉన్నాడు, నీ షష్టమాధిపతి ఎలా ఉన్నాడు చూసుకోవా? తృతీయ స్థానాధిపతి బాగాలేకపోయినా నీకు సేవింగ్స్ అనేవి జరగవు. నీ జాతకంలో షష్టమాధిపతి బాగాలేకపోయినా నీకు ధనం నిలబడదు, నువ్వు తెచ్చిన పేమెంట్స్ నువ్వు కట్టలేవు, అప్పులు సరి సరైన సమయంలో తీర్పలేవు. అలాగే జాతకంలో రాహు బాలేడు, నీకు ఏ డబ్బు ఎక్కడి నుంచి వచ్చినా సరే కానీ అనవసరమైన అన్నెసెసరీ ఎక్స్పెండిచర్లో వెళ్ళిపోతుంది. అలాగే ఇప్పుడు నేను ఇవాళ మీకు చెప్పేది ఏంటంటే ధన ప్రాప్తికి ఈరోజు నేను చిన్న ఒక ప్రక్రియ చెప్తాను. కాకపోతే ఇది విలేజర్స్కి చాలా మంచిది, ఎందుకంటే వాళ్ళ చెట్టు వేర్లు ఒక మూడు చెట్టు వేర్లు కావాలి. ఇదేంటంటే తాంత్రికంలో చాలా అద్భుతమైనది. ఒక మూడు చెట్టు వేర్లు నేను చెప్తాను. ఆ చెట్టు వేర్లు అంటే మొట్టమొదటిగా మనం ఎప్పుడు కానీ మనం ఇప్పుడు చూడండి, మనకి పౌర్ణమి రోజు ఇది వెళ్ళి తెచ్చుకోండి అనుకుంటాం. పౌర్ణమి రోజు డైరెక్ట్ వెళ్ళి పోయి తెచ్చుకుంటే అయిపోతుందా మనకి? గురువులు ఎప్పుడు కానీ ఒకటి చెప్తారు చూడండి, కరెక్ట్ చెప్పేవాళ్ళు ఎప్పుడైనా మనం ముందు నాకు ధనప్రాప్తికి కావాలి అన్నప్పుడు ఆ యొక్క ఎవరిస్తారు మనకి? ఇప్పుడు అరటి చెట్టు ఉంది, శుక్రుడికి వర్తిస్తుంది. మనకి చింత చెట్టు చింత చెట్టు ఉంది, చింత చెట్టు కేతుకు వర్తిస్తుంది. మేడి చెట్టు ఉంది, శుక్రుడికి శనికి వర్తిస్తుంది. వీళ్ళు ముగ్గురు ఏం చేస్తారు? శుక్రుడు, గురువు, కేతు. కేతు అన్నెసెసరీ అన్నెసెసరీ ఎక్స్పెండిచర్లు తగ్గిస్తాడు, అనారోగ్యాలు తగ్గిస్తాడు, అకాలంగా ధనప్రాప్తిని కలిగిస్తాడు. గురువు ఏం చేస్తాడు మనకి? గురువు సంఘంలో పేరు తీసుకొస్తాడు, ప్రఖ్యాత తీసుకొస్తాడు. శుక్రుడు ఏం చేస్తాడు? లగ్జరీ లైఫ్ ఇస్తాడు మనకి. మనకు కావాల్సింది ఏంటి? డబ్బు కానీ, బంగారము, ప్రాపర్టీ, పట్టి ఏది కావాలన్నా సరే కానీ అతను మనకి లభించేటట్టు చేస్తాడు. కాబట్టి మనకు మూడు చెట్టు వేర్లు కావాలి. ఏది? అరటి చెట్టు, చింత చెట్టు, మేడి చెట్టు. ఈ మూడు చెట్టు వేర్లు మనకు కావాలి. సో ఊర్లో ఉన్న వాళ్ళకైతే దొరుకుతాయి డైరెక్ట్ వెళ్ళి మనకి. నేను ఒక చిన్న మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని మీరు మంగళవారం రోజు నుంచి, అంటే శుక్లపక్షంలోని ఇప్పుడు మనకి ఈ కార్తీక పౌర్ణమి అయిపోయిన తర్వాత వచ్చే మొదటి మంగళవారం నుంచి ఒక ట్వంటీ వన్ డేస్ కంటిన్యూ ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు ఉదయం జపించండి. జపించిన తర్వాత ఇరవై ఒకటో రోజు మీ దగ్గరలో ఎక్కడైనా సరే కానీ అరటి చెట్టు, చింత చెట్టు, మేడి చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి మంచి కొన్ని నీళ్లు సమర్పించి ఆ చెట్టు వేర్లు కొంచెం కొంచెం ఇంత ఇంత ముక్క తీసుకొని వస్తే చాలు. పెద్దది మనకు కావాలని ఏం అవసరం లేదు, చిన్న చిన్న ముక్కలు తెచ్చుకోవచ్చు. సో మనకి మంత్రం ఏంటి గురుగారు అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా స్క్రీన్ మీద మీకు కన్నా మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి మనకి మనం ఫేస్ చేయాల్సింది ఈస్ట్ ఫేసే. మనం ఆసనం వేసుకోవాల్సింది కింద ఏదన్నా పీట అన్న కానీ ఇది వేసుకొని ఎల్లో కలర్ క్లాత్ వేసుకోండి. ఎల్లో కలర్ క్లాత్ మనం ఆసనానికి వేసుకోవాలి. అంటే పీట వేసుకొని దాని మీద ఒక ఎల్లో కలర్ బట్ట వేసుకొని కూర్చోండి. లైట్ కలర్ బట్ట, మగవాళ్ళు అయితేనేమో మెళ్ళో కండ వేసుకోండి. మీరు బనీన్ లుంగి మీద కూర్చున్నా నో ఇష్యూ, ఒక కండవ మాత్రం మెళ్ళో వేసుకోండి. ఈ మంత్ర జపానికి మనకు కావాల్సింది ఏంటంటేనేమో స్ఫటికమాల లేదా పగడాల మాల, రెండిట్లో ఏది తీసుకున్నా మీ మీ ఇష్టం. సో మనం తూర్పు ముఖాన కూర్చోవాలి, పసుపు ఆసనం కావాలి, పగడాల మాల కానీ స్ఫటికమాల కానీ మనకు కావాలి. సో దీపారాధన ఎలా చేయాలి గురుగారు? దీపారాధన మనం ఎలా అంటే రెండు మట్టి ప్రమిదలు తీసుకోండి. రెండు మట్టి ప్రమిదలలో జిల్లేడు ఒత్తులు, దాంట్లో ఏం చేయాలంటే ఒక ఇలాచీ, ఒక లవంగం మొట్టమొదటిగా ప్రమిదలో పెట్టండి. పెట్టి జిల్లేడు ఒత్తు దాంట్లో పెట్టి నెయ్యి అయితే నెయ్యి, లేదనుకుంటే మీరు నువ్వుల నూనె అయితే నువ్వుల నూనె. ఇక్కడ ప్రసాదంగా మనం నైవేద్యంగా సమర్పించాల్సింది ఏంటి అంటే నానబెట్టిన శనగలు, బెల్లం. నానబెట్టిన శనగలు కుదిరితే తాలింపు వేసుకోండి, నో ప్రాబ్లం. తాలింపు వేసుకొని కొంచెం బెల్లం ముక్క అక్కడ పక్కన నైవేద్యంగా పెట్టండి. పెట్టుకున్న తర్వాత ఈ మంత్రోచ్చారణ మనం స్టార్ట్ చేసుకోవాలి. మంత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా నోట్ చేసుకోండి. ఓం హ్రీం శ్రీం క్లీం నమో భగవతే గజాననాయ. ఓం హ్రీం శ్రీం క్లీం నమో భగవతే గజాననాయ. ఓం హ్రీం శ్రీం క్లీం నమో భగవతే గజాననాయ. ఈ యొక్క మంత్రాన్ని మనం ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు పగడాల మాల మీద కానీ లేదనుకుంటే స్ఫటిక మాల మీద కానీ మంగళవారం నుంచి మొదలుపెట్టుకొని ట్వంటీ వన్ డేస్, ఇరవై ఒకటో రోజు ఇది కంప్లీట్ అవుతుంది. ఇరవై ఒకటో రోజు మీ దగ్గరలో ఎక్కడైనా సరే కానీ అరటి చెట్టు, చింత చెట్టు, మేడి చెట్టు వేరు కొంచెం కొంచెం తీసుకొని కలెక్ట్ చేసుకొని ఇంటికి తీసుకురండి. ఇరవై ఒకటో రోజు తీసుకొని వచ్చి కొంచెం ఎర్లీగా ఆ రోజు కొంచెం ఎర్లీగా మీరు మంత్రోచ్చారణం పూర్తి చేసుకుని ఆ యొక్క చెట్టు దగ్గరికి వెళ్ళి, తండ్రి నా యొక్క ధన లాభానికి, నా ధన స్థిరత్వానికి, నా యొక్క కుటుంబ అభివృద్ధికి ఈ యొక్క చెట్టు వేర్లను నేను తీసుకెళ్తున్నాను, కాబట్టి నా కుటుంబ సభ్యులందరూ కూడా ధన ధాన్యాల అభివృద్ధితో మంచిగా సుఖంగా ఉండాలని చెప్పి నేను ఈ యొక్క చెట్టు వేర్లను మీ దగ్గర నుంచి తీసుకెళ్తున్నానని చెప్పి ఆ చెట్టుకి ఏంటంటే ఒక చెట్టుకి ఏదైనా ఒక ఎరుపు రంగు దారం మీరు తీసుకొని వెళ్ళి ఆ ఎరుపు రంగు దారం కట్టి దాని తర్వాత చెట్టు వేరు తీసుకోండి. ఏది కానీ మనం ఫ్రీగా తీసుకోవద్దు, చెట్టుకి మనం ఆ దారాన్ని ఇవ్వాలి. అంటే దక్షిణలాగా ఆ దారాన్ని ఇచ్చి నా కార్యానికి తీసుకుంటానని చెప్పి కొంచెం తీసుకోండి. ఎవరికైతే చెట్లు అవైలబుల్ లేవో వాళ్ళు ఏం చేస్తారంటే మీ దగ్గరలో ఎక్కడైనా ఆయుర్వేదిక్ షాప్ ఉంటే ఆ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ చెట్టు వేర్లు అక్కడ కూడా దొరుకుతుంటాయి. సో ఆ వేర్లు సెకండరీ, ఎవరైతే ఇక్కడ మెట్రో మెట్రోపాలిటన్లో ఇక్కడ ఉన్నారో మనకి సిటీలలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి చెట్లు దొరకటం కష్టం. సో వాళ్ళు తెచ్చుకోవచ్చు. ఎవరికైతే డైరెక్ట్ తెచ్చే అవకాశం ఉందో వాళ్ళు డైరెక్ట్ తెచ్చుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరికైతే అవకాశం లేదో వాళ్ళు ఏం చేస్తారంటే ఇంట్లో సంకల్పం చెప్పుకొని వెళ్ళండి, నేను ఈ కార్యానికి చెట్టు వేలు తెచ్చుకోవటానికి వెళ్తున్నానని చెప్పి తీసుకొని వచ్చుకొని మంచిగా దాన్ని శుద్ధి చేసి దాన్ని ఒక ఎల్లో కలర్ క్లాత్లో ర్యాప్ చేసి ఒక మనకి ఎల్లో కలర్ క్లాత్ అనేది సిల్క్ ఉండేటట్టు చూడండి. ఒక పసుపు గవ్వ, ఒక గోమతి చక్ర, దాంతోపాటు ఒక వన్ రూపీ కాయిన్ దాంట్లో వేసి ఎల్లో కలర్ థ్రెడ్ తోటి దాన్ని కట్టేసి మీ లాకర్లో కానివ్వండి, మీ క్యాష్ కౌంటర్లో కానీ పెట్టుకోండి. ఇది ఎవ్రీ ఇయర్ ఒక్కసారి కార్తీక పౌర్ణమి దాటిన తర్వాత వచ్చే మొదటి మంగళవారం రోజున మళ్ళీ చేంజ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇయర్ వరకు అలాగే ఉంచుకోండి. ఈ ప్రక్రియ మొట్టమొదటిగా ఏం చేయాలి, కార్తీక పౌర్ణమి దాటిన మంగళవారం నుంచి ఫస్ట్ ట్వంటీ వన్ డేస్ మనం ఆరాధన చేయటం వల్ల ఏమవుతుందంటే ఆ గ్రహానికి సంబంధించిన బలం అనేది మనకు చేకూరుతుంది. ఆ గ్రహానికి సంబంధించిన మన జాతకంలో ఉన్న దోషాలు ఉన్న తొలగిపోతాయి, వాళ్ళ అనుగ్రహం అనేది మనకు లభిస్తుంది. ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ కరోనా ద్వారా కూడా మనం చాలామంది నష్టపోయాం కాబట్టి ఈ సంవత్సరం అయినా ఈ యొక్క ప్రక్రియ ద్వారా మనకు ధనలాభం అనేది కలుగుతుంది.
ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా చే పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక నలభై ఒక్క రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం నలభై ఒక్క రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద పదకొండు రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.